Nellore నగరంలోని ప్రెస్ క్లబ్ నందు షేక్ షబ్బీర్ అనే వ్యక్తి ఆత్మకూరు నియోజకవర్గం మర్రిపాడు పడమట నాయుడు పల్లి గ్రామ నివాసి తమకు సంబంధిత అధికారులు న్యాయం చేయాలంటూ విలేకరుల సమావేశం నిర్వహించి ఆవేదన వ్యక్తం చేశారు.
వారు ఇంటి పట్టా ఇవ్వడం జరిగింది. మేము దాంట్లో ఈ మధ్య కాలంలో మేము వ్యాపారం చేసుకుంటూ మేము హౌస్ ఒకటి దాంట్లో కట్టుకున్నాము. నజీర్ గారు మా దగ్గరికి వచ్చినారు. మిమ్మల్ని మర్రిపాడు ఎస్ఐ గారు పిలుస్తున్నారు, రావాలి సార్ అని అన్నారు. సరే వస్తానని చెప్పాను. అక్కడికి పోయిన తర్వాత మర్రిపాడు ఎస్ఐ గారు మేము మీతో కౌన్సిలింగ్ చేయాలా అని చెప్పినారు. ఎంఆర్ఓ ఎంఆర్ఓ సారు, ఎస్ఐ గారు ఇద్దరు ఒక రెండు గంటల పాటు కౌన్సిలింగ్ నన్ను చేశారు. తర్వాత తర్వాత ఒక గంట సేపు ఆగండి, మిమ్మల్ని పంపిస్తామని చెప్పినారు. సరేనని నేను అక్కడే ఉండిపోయాను. రాత్రి పన్నెండు యాభై సమయంలో మర్రిపాడు ఎస్ఐ గారు ఎస్ఐ గారు ఎంఆర్ఓ గారు ఇద్దరు నాగినేనిగుంటకి చెందిన ప్రైవేట్ వ్యక్తులతో ఒక ఇరవై మందిని తీసుకొని మా ఇంటి దగ్గరికి వెళ్ళి జేసీబీ పది మంది వ్యక్తులతో కలిసి మా ఇంట్లో నిద్రపోతున్న మా మా అమ్మ, మా భార్య, మా పాప వాళ్ళని దురాసంగా ప్రవర్తించి మా తాతగారిని కొట్టి ఈ విధంగా వాళ్ళు జేసీబీతో ఇల్లును పడగొట్టేసి తర్వాత అక్కడి నుంచి మరి మర్రిపాడు పోలీస్ స్టేషన్కి ఎస్ఐ గారు వచ్చారు. వచ్చి బాబు మీరు ఇంకా ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పినారు. తర్వాత నేను ఇంటికి వచ్చి చూశాను, మొత్తం నా ఇల్లు మొత్తం ధ్వంసమైపోయింది. నాకు చాలా బాధాకరం అనిపించింది. తర్వాత తర్వాత మర్రిపాడు మర్రిపాడు మండలంలోనే చించులూరు గ్రామంలో సర్వే నంబరు నూట నలభై ఆరు ఎకరాల అరవై ఆరు సెంట్లు ఉంది. కానీ దాంట్లో ప్రభుత్వం వారు హెచ్చరిక బోర్డు పెట్టారు. కానీ దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కానీ ప్రైవేట్ వ్యక్తులు దాన్ని పది కోట్లు అమ్మి సొమ్ము చేసుకున్నారు. దాని మీద మాత్రం ఎంఆర్ఓ గారు ఎలాగా స్పందించలేదు. కానీ ఒక పేదవాడు ఇల్లు కట్టుకుంటే దానికి పగలగొట్టడానికి మాత్రము ముందు సహకరిస్తున్నారు. ఆదివారము అనేది కూడా ఆలోచించలేదు. ఒక ఎంఆర్ఓ గారు ఒక సెలవు టైంలో ఆదివారం శ్రీరామనవమి అలాంటి టైంలో డ్యూటీ చేసి ఆయన నా ఇల్లును ధ్వంసం చేయడము చాలా నాకు బాధాకరమేస్తుంది. ఒక గవర్నమెంట్ వ్యక్తులు ప్రైవేట్ వ్యక్తులతో కలిసి దీన్ని ధ్వంసం చేయడం అనేది ఇది చాలా బాధాకర విషయమని మిత్రులకి, మీడియా వాళ్ళకి తెలియపరుస్తున్నాను. నా ధన్యవాదాలు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.